ఓ పార్టీకి చెందిన నేతలు మరో పార్టీ నేతలపై సెటైర్లు విసరడం, విమర్శలు చేయడం సర్వసాధారణం. అయితే ఆ విమర్శలు కాస్త వివాదాల వరకు దారితీస్తాయనే చెప్పుకోవాలి. అందులోనూ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో పరిస్థితులు మరింత ఉధృతంగా మారుతాయని అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అతి చిన్న వివాదాన్ని కూడా కొంతమంది పెద్దది చేసి దాడులు జరుపుతూ రచ్చ చేస్తూ ఉంటారు. దివంగత నేత ఎన్టీ రామారావు గారి ఫోటో ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీని తొలగించాలంటూ అధికార పార్టీ tdp కి చెందిన కొందరు కార్యకర్తలు గొడవకు దిగారంటూ వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లాలోని pedakamidi గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు tdp కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుందంటూ తెలుస్తోంది. గ్రామంలోని సాయిబాబా ఆలయం సమీపంలో ysrcp కన్వీనర్ అబ్బయ్య ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఇరువైపులా దివంగత ముఖ్యమంత్రులు ఎన్టీఆర్ గారు, వైఎస్ఆర్ గారు ఉండగా వారి మధ్య జగన్మోహన్ రెడ్డి మరియు అబ్బయ్య ఫోటోలతో పాటు kodali nani ఫోటో కూడా ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఫోటో ఉన్న కారణంగా tdp కార్యకర్తలు అడ్డు చెప్పడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొందంటూ విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఈ రోజు మధ్యాహ్న సమయంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని స్థానికుల ద్వారా అందుకున్న పోలీసులు వెంటనే అక్కడకు చేరుకొని ఇరు వర్గాలను అడ్డుకొని పరిస్థితిని అదుపు చేయడం జరిగింది. ఇక ఈ వివాదం అంతటికీ ముఖ్య కారణమైన ఫ్లెక్సీని తొలగించేందుకు పోలీసులు ప్రయత్నాలు జరుపుతున్నారని తెలుస్తోంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా Scube హంగామా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.